to learn our inability to live up to god's standards before we can enter into the new covenant where we live up to those standards one of the most difficult things for god to do is to shatter

he said, All of you, your males must be circumcised. And that is a sign of the covenant between me and your children. So all the Israelites were circumcised, all the males. And it had a meaning. Everything that God does has a meaning. And the Circumcision was a cutting off of the flesh and casting it off. And in the New Testament, we are told in Philippians and chapter 3 and verse 3, it symbolized a casting off of confidence in the flesh. శరీరమును ఆస్పాదము చేసుకొన శరీరం మీద నమ్మకం ఉంచుకొనక దాన్ని తీసివేయటం లేక మన సొంత మీద నమ్మకం ఉండటం లైక్ ఆఫ్ ఫిజికల్ అండ్ కాస్టింగ్ ఆఫ్ సున్నతి చేసేటప్పుడు మనం చూసినట్లయితే భౌతిక సంబంధమైన శరీరాన్ని కత్తిరించి పడవేస్తారు ఇట్ సింబాలిక్ ఆఫ్ ఆఫ్

నిజానికి యేసు చేసిన అద్భుతాలు కూడా ఈ సత్యాన్ని వివరించడానికే చేశాడు ఫర్ ఎగ్జాంపుల్ ద డిసైపుల్స్ స్పెండింగ్ ఎ హోల్ నైట్ వన్స్ ట్రైయింగ్ టు క్యాచ్ ఫిష్ ఉదాహరణకు మనం చూసినట్లయితే శిష్యులు ఒక రాత్రంతా కూడా చేపలు పట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నాట్ ఏబుల్ టు క్యాచ్ ఇట్ కానీ ఒక చేపను కూడా పట్టుకోలేకపోయారు వాట్ విజ్ హి ట్రైయింగ్ టు టీచ్ దెం దేర్ ఇనబిలిటీ టు డు థింగ్స్ అపార్ట్ ఫ్రమ్ హిమ్ కాబట్టి అక్కడ ప్రభు వారికి ఏం చెప్పదలుచుకున్నాడు ప్రభువు లేకుండా వాళ్ళంతటా వాళ్ళే సొంతగా ఏమీ చేయలేరు వాళ్ళకి సామర్థ్యం లేదు అని చూపించాలనుకున్నాడు అండ్ ఇఫ్ దే వుడ్ డిపెండ్ ఆన్ హిమ్ ద ప్రాబ్లమ్ వుడ్ బి సాల్వ్డ్ అండ్ దట్స్ వాట్ వి సీ ఎట్ ది ఎండ్ ఆఫ్ దట్ స్టోరీ ఇన్ జాన్ 21 ఒకవేళ వాళ్ళు ఆయన మీద ఆధారపడినట్లయితే అక్కడ సమస్య తీరిపోయి ఉండేది యోహాన్ సువార్త 21వ అధ్యాయం చివర్లో దాన్ని మనం చూస్తాం దట్ వెన్ ద లార్డ్ కేమ్ And told them what to do. Immediately, their boat was full of fish. One of the great lessons that Jesus tried to teach his disciples through all those years that he was with them was the simple truth without me, you can do nothing.

Faith is actually just a life of dependence on God. I am trusting God to do the work in me. And that is the life to which God wants to lead every one of us. A life of dependence upon God, a life of faith. దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఉండే జీవితం అండ్ టు బ్రింగ్ అస్ టు దాట్ ప్లేస్ హీ హాస్ టు ఫస్ట్ షో అస్ ఆర్ టోటల్ ఇన్అబిలిటీ టు బి ఏబుల్ టు లివ్ అప్ టు హిస్ స్టాండర్డ్స్ ఆ స్థితిలోనికి మనల్ని తీసుకొని రావడానికి ముందు దేవుడు మనకి ఏం చూపిస్తాడంటే దేవుని యొక్క ప్రమాణాలకు అనుగుణంగా మన సొంతగా మనం జీవించలేము అని చూపిస్తాడు వి మే లివ్ అప్ టు హ్యూమన్ స్టాండర్డ్స్ బట్ కంప్లీట్లీ కమ్ షార్ట్ ఆఫ్ గాడ్ స్టాండర్డ్స్ మానవుల యొక్క ప్రమాణాలకు అనుగుణంగా మనం జీవించవచ్చేమో కానీ దేవుని దేవుని యొక్క యొక్క ప్రమాణాలకు ప్రమాణాలకు మనం చూసినట్లయితే తక్కువగా ఉంటాం సో దిస్ లాంగ్ ఆఫ్ ఇయర్స్ వెన్ గాడ్ గాడ్ కెప్ అండర్ ది లా దేవుడు సంవత్సరాల ధర్మశాస్త్రం క్రింద ఉంచాడు అండ్ ఎండ్ దే దే దాని అంతిమ ఫలితం ఏంటంటే అనుగుణంగా మేము జీవించలేము అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నారు ఇన్